Down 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 down. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు. పెంచాలి హెల్పర్ల ప్రమోషన్లకు 50 సంవత్సరాలు. పెంచాలి హెల్పర్ల ప్రమోషన్లకు 50 సంవత్సరాలు. గ్రాట్యుటీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇవ్వాలి. సరఫరా చేయాలి ప్రభుత్వమే వంట గ్యాస్ను. సరఫరా చేయాలి ప్రభుత్వమే వంట గ్యాస్ను.
ఇన్ఛార్జ్ గూడూరు జయలక్ష్మి బాబు గారు. అంగన్వాడీ పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ.
ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000. ఇవ్వాలి కనీస వేతనం 26,000.
నా పేరు సుబ్బరత్నం. నేను అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు Bobbili MLA గారు మా అంగన్వాడీ టీచర్స్ గురించి చాలా దారుణంగా మాట్లాడారు. ఒళ్ళు బలిసి చేస్తున్నామంట మేము సమ్మె. మేము ఆడపిల్లలుగా రోడ్డుకి ఇప్పుడు 6 రోజుల నుంచి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. మరి ఆయన ఎందుకు ఆ మాట అన్నారో మాకైతే అర్థం అవ్వట్లేదు. కానీ ఆయన ఆ మాట అన్నందుకు ప్రతిఫలంగాను వచ్చి మా ఎదురుగా వచ్చి, అమ్మ మమ్మల్ని క్షమించండి, మేము పొరపాటున అన్నాము, అంగన్వాడీ కార్యకర్తలు చేసే కృషి వాళ్ళ పనిని మేము గుర్తించలేకపోయాము అని చెప్పి మా దగ్గరకు వచ్చి ఆయన క్షమాపణ చెప్పాలి. అదే మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అది కాకుండా మేము ఇంకా చాలా 11 రకాల డిమాండ్లతో మేము ఇక్కడికి వచ్చున్నాము. ఇవాళకి 6 రోజుల నుంచి మేము ఇక్కడ సమ్మె చేస్తున్నాము. ఇప్పటికీ ప్రస్తుతం ఉన్న నాయకులు ఎవరు మమ్మల్ని పట్టించుకోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా గురించి అసలు ఆలోచించిన దాఖలాలే కనపడట్లేదు. కాబట్టి ఆయన ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా గురించి ఆలోచించి మా 11 రకాల డిమాండ్స్ నెరవేరుస్తారని ఆశిస్తూ.